నమస్తే, G news peoples voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు రామ్మోహన్ గారు. యాక్చువల్లీ సార్ కొంతకాలంగా అంటే ఒక నెల రోజుల నుంచి మనకి అందుబాటులో లేరు. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కొన్ని అంశాలపై వారితో చర్చిద్దాం. హలో సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే మేడం, Very happy madam.
Sir, almost every week ఏదో ఒక ప్రోగ్రామ్తో మీతో ఉంటాము కనెక్టివిటీగా. బట్ ఈ నెల రోజుల నుంచి అయితే మీరు అందుబాటులో లేరు. సో ఈ నెల రోజులలో జరిగినటువంటి కొన్ని అంశాలపై మీతో చర్చించే కార్యక్రమం. ఈ నెల రోజులలో ఏం చేశారు సార్?
ఈ ఈ వన్ మంత్లో కొంత పర్సనల్ వర్క్స్ ఒకటి, రెండోది మనం ఒకటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ ప్లాన్ చేస్తున్నాం.
ఓకే okay N G O.
NGO already మేము ఫౌండేషన్స్ నడిపిస్తున్నాం, social service foundation, B S S foundation అనుకోండి, లేదా కొన్ని సోషల్ యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉంటాం.
Okay okay
ఇప్పుడు ఒకటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ డిజైన్ చేసాము. దానికి సెక్రటరియట్ నుండి కానీ లేదంటే సెంట్రల్ మినిస్టర్ సెంట్రల్ నుండి కానీ పర్మిషన్స్ అవసరం ఉంటాయి. ఆ నేపథ్యంలో కొంత work work నాన్ నాన్ లేదు మేడం, నా non government organisation for all communities.
so N G O అనేది ఓన్లీ గౌడ గౌడ కులస్తులకైనా లేకపోతే అందరికీ? Okay okay okay
All మన నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అనేది క్యాస్ట్ వైజ్ ఇవ్వరాళ్ళు.
okay
non government organisation అనేది ఒక service organisation, foundation, society, firms, ఈ వెల్ఫేర్ సొసైటీస్ ఇవన్నీ ఏమో ఇక్కడ జిల్లా లేదంటే స్టేట్ స్థాయిలో జరుగుతుంటాయి.
ఓకే
ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఒక స్పెసిఫిక్గా ఒక ప్రత్యేకంగా చేయాలనుకుంటే మనకు సెక్రటరియట్ నుండి కానీ పై ఢిల్లీ నుండి కానీ పర్మిషన్స్ అవసరం ఉంటాయి.
ఓకే
దాని గురించి కొంత ఈ మధ్యలో అందుబాటులో లేను.
so అందువల్ల లేక
దాంతోపాటు కొన్ని వ్యక్తిగత పనులు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి నేను కలవలేకపోయాను మేడం.
ఓకే ఓకే సార్, ఈ మధ్యకాలంలో కనుక చూసినట్లయితే కనుక కాంగ్రెస్ ప్రభుత్వం పిసిసి అధ్యక్షుడిగా మహేష్ గౌడ్ని నియమించింది. సో దీంట్లో రేవంత్ గారి పాత్ర ఏమైనా ఉందంటారా?
రేవంత్ రెడ్డి పాత్ర అంటే మేడం ఓ ఓకే కం ఇప్పుడు కంప్లీట్గా ఏంటంటే రేవంత్ రెడ్డి కానివ్వండి, లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివ్వండి, లేదా ఇంక ఎవరైనా సరే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ముందు వాళ్ళ సెక్యూరిటీ ఆలోచించుకుంటారు, వాళ్ళ భద్రత.
అంటే తన ఓన్ ఒపీనియన్ అట్లా. ఓకే
ఏం భద్రత? పర్సనల్ భద్రత కాదు, ఇట్లా పదవే భద్రత. ఇప్పుడు మధు యాష్కి గారు ఉన్నారు, ఆయన హైకమాండ్లో హైకమాండ్కి సాన్నిహిత్యంగా ఉండే వ్యక్తి ఆయన. మరి మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడు, ఆయన కూడా పార్టీలో థర్టీ ఇయర్స్ నుండి ఒక సోల్జర్గా పనిచేస్తున్నాడు, కార్యకర్త స్టేజ్ నుండి ఎదుర్కొంటూ వస్తున్నాడు. కానీ అధిష్టానంతో ఆయనకు అంత సత్సంబంధాలు లేవు, ప్రభావితం చేయలేడు.
ఓకే
ఒకటి ఈ పీసీసీ అధ్యక్షునిది లేట్ కావడానికి కూడా కారణం ఏంటంటే ఈ మధు యాష్కి ఎజెండానే ప్రధాన కారణం.
ఓకే
మధు యాష్కి శాయశక్తుల ప్రయత్నం చేసి హైకమాండ్ దగ్గర కొంత వాయిదా వేయించగలిగిండు, కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయాడు.
ఓకే
రేవంత్ రెడ్డి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసిండు. ఎందుకంటే రేపు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిండంటే ఆయన ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉన్నటువంటి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ఉన్నటువంటి పరిస్థితిలో మరి తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ సమీకరణల దృష్ట్యా ఆయన హైకమాండ్ని కన్విన్స్ చేయగలిగిండు. ఎందుకంటే రెండు సెంట్రల్ పాయింట్స్ ఉండకూడదు, రెండు పవర్ పాయింట్స్ ఏపీలో ఒకటే పార్టీలో రెండు పవర్ పాయింట్స్ ఉండకూడదు అనేది ఆ దిశగా అధిష్టానాన్ని ఆయన కన్విన్స్ చేయగలిగాడు.
ఓకే కన్విన్స్ సో దానివల్ల
ఇప్పుడు మధుయా మధుయాష్కి వచ్చిండు. మధుయాష్కి వస్తే ఏమవుతుందంటే కొద్దిగా రెండు సెంట్రల్ పవర్ పాయింట్స్ రెండు అయిపోతాయి.
ఓకే ఒకే ప్లేస్లో పవర్ పాయింట్ అనేది ఎక్కువ మోతాదులో ఉంటుంది కాబట్టి
ఎందుకు ఒకటి. రెండోది ఏంటంటే ఈ రేవంత్ రెడ్డికి కొద్దిగా పోటీదారుడిగానే మధుయాష్కి ఉన్నాడు ఇప్పటికీ.
మధు యాష్కి ఓకే
ఒకటి వాస్తవానికి నిజానికి మధుయాష్కి కానీ ఈ కాంట్రవర్షియల్ నాన్ కాంట్రవర్షియల్ పర్సన్ అయినా వాస్తవానికి ఆయన హైలీ ఎడ్యుకేటెడ్, నాన్ కాంట్రవర్షియల్ అయినా పార్టీ విధేయుడు అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డితో అంత సాన్నిహిత్య సంబంధాలు లేవు.
ఓకే
ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ఆయనకు సాన్నిహిత సంబంధాలతో పాటు ఆయన చెప్ప చేతుల్లో ఉండే వ్యక్తి ఆయన. ఈ దిశగా ఆయన రెండు పవర్ పాయింట్స్ ఉండకూడదన్న అంశాన్ని అధిష్టానానికి చెప్పడం ద్వారా అధిష్టానం కూడా ఇక కొంత కన్విన్స్ అయ్యారు.
కన్విన్స్
కాబట్టి ఒక బీసీ నాయకుడికి పదవి వచ్చింది, మధు యాష్కి ఇప్పుడు బీసీ నాయకుడికి పదవి వచ్చింది, అక్కడ అందరికీ ఆనందమే. మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చిన సంతోషమే, మధు యాష్కి ఇవ్వకపోవడం కొంత బాధాకరం. ఎందుకంటే ఆయనకు ఆయన అపియరెన్స్ ఇప్పుడు ఒక ఈ రేవంత్ రెడ్డి ఏంటంటే ఈ దిశగా ఆయన సెక్యూరిటీ ఆలోచించుకుండు, ఆయన పదవి సెక్యూరిటీ, ఫ్యూచర్ సెక్యూరిటీ ఈ రకంగా అన్నీ ఆలోచించుకొని మధు యాష్కి టోటల్గా తొక్కేసారు అనుకోవచ్చు మనం.
ఓకే సో దా మధు యాష్కిని పక్కకు జరిపేసి మహేష్ గౌడ్ని ఫామ్లోకి తెచ్చారంటారు.
అట్లా రాజకీయాలలో ఎప్పుడు రాజకీయ రాజకీయాలలో కామన్ అయినప్పటికీ కూడా మధు యాష్కిని సైడ్ చేయడం అంటే ఒక రకంగా ఆయన ఆయనను సైడ్ చేసుకున్నారు, పార్టీలో నిరాధారణ గురి చేశారు అంతే.
ఇవన్నీ కామన్. ఓకే ఓకే.